తెలంగాణ రాష్ట్ర Beedi and cigar workers federation జాతీయ కౌన్సిల్ సమావేశాలు ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై రెండు రోజుల పాటు వేములవాడ పట్టణంలో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సమావేశాలకు దేశవ్యాప్తంగా బీడీ వర్కర్స్ ఫెడరేషన్లో పనిచేస్తున్నటువంటి జాతీయ నాయకత్వం అందరూ కూడా ఈ సభా సమావేశాల్లో పాల్గొనడానికి వస్తూ ఉన్నారు. ప్రధానంగా దేశంలో బీడీ ఇండస్ట్రీ ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని ఆ రెండు రోజులు జరిగేటటువంటి సమావేశాల్లో చర్చించడంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో బీడీ కార్మికులకు వెయ్యి బీడీలకు మూడు వందల రూపాయల కూలీ ఇవ్వాలని, అదే రకంగా బీడీ ఇండస్ట్రీ బలోపేతం కోసం రాబోయే కాలంలో నిర్వహించేటటువంటి కార్యక్రమాల పోరాట కార్యక్రమాన్ని రూపకల్పన చేసుకోవటంతో పాటు కేంద్ర ప్రభుత్వం బీడీ ఇండస్ట్రీ పైన విధించినటువంటి జిఎస్టీని తగ్గించాలని, ఇవాళ మిగతా దాంట్లో ఏ రకంగానైతే జిఎస్టీని తగ్గించిండ్రో బీడీ ఇండస్ట్రీలో కూడా ఆ రకమైనటువంటి పద్ధతుల్లో జిఎస్ జిఎస్టీని తగ్గించి బీడీ ఇండస్ట్రీని ప్రోత్సహించడం కోసం కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, బీడీ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి ప్యాకర్సు, బట్టీవాలా, అదే రకంగా టేకేదారులు, ఇతర కార్మికులందరూ కూడా వాళ్ళ వాళ్ళ సమస్యల్ని కూడా రెండు రోజుల పాటు చర్చించి భవిష్యత్ పోరాటానికి నిర్ణయం తీసుకోవటం జరుగుతుంది. కాబట్టి ఇరవై తొమ్మిది, ఇరవై ముప్పై రెండు రోజులు జరిగేటటువంటి సమావేశాల్లో భాగంగా ఇరవై తొమ్మిదవ తేదీ నాడు వేములవాడ పట్టణంలో వేలాది మంది కార్మికులతోనే పెద్ద ఎత్తున ప్రదర్శన, బహిరంగ సభ నిర్వహిస్తూ ఉన్నాం. ఆ ప్రదర్శనలో నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి బీడీ కార్మికులు, ప్యాకర్లు, టేకేదారులు, ఇతర కార్మికులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ఆ ప్రదర్శనను జయప్రదం చేయాల్సిందిగా AITUC బీడీ సిగార్ వర్కర్స్ ఫెడరేషన్గా నిజామాబాద్ జిల్లా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తాము.